హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియోలో మా ఫ్రెండ్ పెళ్లి కోసం తిరుపతి ఎలా జర్నీ చేసి వెళ్ళామనేది ఉంటుంది. ఈ వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ హల్దీ ఎలా జరిగింది అనేది, ఇంక మా ఫ్రెండ్ పెళ్లి ఎలా జరిగింది అనేది ఉంటుంది. మేము శ్రీవారిని ఎలా దర్శించుకున్నాము, ఏ టికెట్స్ ద్వారా మాకు దర్శనాలు అయ్యాయి అనేది కూడా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే పెళ్లి రోజు మార్నింగ్ అనమాట. మేము ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాము. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, వడ, రెండు రకాల చట్నీలు, హల్వా పెట్టారు. ఇంకా పొంగల్ సాంబార్ పెట్టారు. పొంగల్ సాంబార్ మా ఫ్రెండ్ బాగుంది వేసుకుంటే నేను ఇక్కడ మళ్ళీ వేసుకొని తింటున్నాను. అందరం కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత టికెట్స్ తీసుకోవడానికి టికెట్ కౌంటర్కి అయితే వెళ్ళాము. ఈ టికెట్స్ వచ్చేసి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన్ టికెట్స్. దీన్నే విఐపి బ్రేక్ దర్శన్ టికెట్స్ అని కూడా అంటారు. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి పదివేల ఐదు వందలు. ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడాను ఈ శ్రీవాణి టికెట్సే తీశారు. ముందు రోజు కొంతమందికి తీశారు, నెక్స్ట్ రోజు కొంతమందికి తీశారు. ఎందుకంటే ఒక రోజుకి ఎయిట్ హండ్రెడ్ టికెట్స్ మాత్రమే రిలీజ్ చేస్తారు. మేము ఇక్కడ లైన్లో నిల్చున్నాం కదా, మాకైతే మిల్క్ అయితే ఇచ్చారు. టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళే దారిలో పనస చెట్టు అయితే ఉంది. చిన్న చిన్న కాయలు కాసాయి. పైన అయితే పెద్ద పండు ఉందన్నమాట. దాన్ని ఉడత తింటుంది. మేము ఉడత అంటున్నాము, మా ఫ్రెండ్ అయితే రాగుని అంటుంది. దీని పేరేంటో తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఈ చెట్టు మొదటి నుంచి కూడాను కాయలు కాస్తూనే ఉంది. ఎక్కడ గ్యాప్ లేకుండా కాయలు ఉన్నాయి. ఈ కాయలో పల్లో కూడా నాకు తెలీదు. మీకు ఈ కాయల పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా వైట్ కలర్ ఫ్లవర్స్తో చాలా పెద్ద పూల చెట్టు ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా అమ్మాయి వాళ్ళకి అబ్బాయి వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకున్నట్టు ఇక్కడైతే షూట్ చేశారు. మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య అయితే మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య పూలదండ వేసి బొకే ఇచ్చి welcome చెప్తున్నారనమాట. నెక్స్ట్ అందరూ కూడాను అమ్మాయిని తీసుకొని లోపలికైతే వచ్చేసారు. ఈ షూట్లన్నీ చేసేటప్పటికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంలో మా ఫ్రెండ్కి మంగళ స్నానాలు చేయడానికి అయితే మేము తీసుకుని వెళ్తున్నాము. ఇంకా అబ్బాయికి అమ్మాయికి మంగళ స్నానాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే రోకలతో ఇలా పెట్టి మా సైడ్ చేస్తారండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో హల్దీ ఉందంటే అందరం కూడా రెడీ అయ్యాము. హల్దీ అంటే ఇంకా ఎల్లో కలర్ కదా, అందరం కూడా ఎల్లో కలర్ శారీస్ అయితే కట్టుకుని రెడీ అయ్యాము. హల్దీ ఫంక్షన్ కోసం ఇలా సింపుల్గా డెకరేషన్ చేశారు. ఒరిజినల్ అరిటాకులతో ఇంకా ఒరిజినల్ ఫ్లవర్స్తో అయితే నీట్గా డెకరేషన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అమ్మాయి అబ్బాయి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. అబ్బాయికి ఇష్టం ఉండదని చెప్పేసి నేనైతే పోస్ట్ చేయట్లేదు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్తో కలిసి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే షూట్ చేశారు. హల్దీ ఫంక్షన్ కళ్యాణ మండపంలో డాబా పైన జరిగింది కదా, చుట్టూ కొండంతా కూడా దగ్గరగా ఉన్నట్టు, చెట్లన్నీ మన పక్కనే ఉన్నట్టు అనిపించింది. వ్యూ అయితే చాలా బాగుంది. మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఇంకా ఇక్కడ ఫ్యాన్లా తిరుగుతున్నాయి కదా, అవైతే విండ్ మిల్స్, దాని నుంచి విండ్ ఎనర్జీ వస్తుందన్నమాట. తిరుపతిలో ఎక్కడ చూసినా కూడా ఇవే ఎక్కువగా కనిపిస్తుంటాయి. సాయంత్రం పూట చాలా చల్లగా ఉంది వాతావరణం అంతా కూడాను. వీళ్ళందరూ కూడా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకుని అయితే హల్దీకి రెడీ అయ్యి వచ్చారనమాట. ఇక్కడ మా ఫ్రెండ్కి పసుపు రాస్తున్నారు. ఈ హల్దీ ఫంక్షన్ సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ సెవెన్ అయింది.
అందరూ కూడా అమ్మాయి అబ్బాయి మీద పువ్వులు వేశారు. హల్దీ అంతా కూడా చాలా సరదాగా జరిగింది. ఇంక నైట్ పెళ్ళికైతే రెడీ అయిపోతున్నాము. ఇంకా పూలదండలు, పువ్వులు, జడపాలి అన్నీ మాకు తెచ్చిచ్చారనమాట. పెళ్లి కూతురిని రెడీ చేయమన్నారు. కింద కళ్యాణ మండపం అంతా కూడాను నీట్గా డెకరేషన్ చేశారు. మేమంతా రెడీ అయ్యి కళ్యాణ మండపంకి వచ్చేసాము. ఇక్కడే పెళ్లి జరిగిందనమాట. మేమందరం కూడా రెడీ అయ్యి డిన్నర్ చేయడానికి అయితే కిందకి వచ్చాము. డిన్నర్కి ఏమేమి పెట్టారంటే రెండు రకాల స్వీట్స్, బజ్జీ, చపాతీ, పన్నీర్ కర్రీ, బిర్యానీ, రై రైతా, ఐస్ క్రీమ్స్, పాన్, అరటిపండు, ఇంకా చాలా రకాలు పెట్టున్నారు. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇంక బయట అయితే ఇలాగ కళ్యాణ మండపం ముందు రెడీ చేశారు విఘ్నేశ్వరుని పెట్టి. ఈ డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్కి పెళ్లి కూతుర్లా రెడీ చేసి తీసుకుని వస్తున్నారనమాట. అంతా రెడీ అయ్యి కళ్యాణ మండపంలో కూర్చున్నాము. ఫస్ట్ అమ్మాయితో గౌరీదేవి పూజ అయితే చేయించారు. ఇతను వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ మాయ, మా ఫ్రెండ్కి ఫాదర్ లెక్క అనమాట. ఇతనే అంతా చూసుకుంటారు. ఇక్కడ వచ్చేసి కన్యాదానం అయితే ఇస్తున్నారనమాట. మా ఫ్రెండ్కి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అయితే ఇచ్చారు. ఫైనల్గా జీలకర్ర బెల్లం పెట్టేసి పెళ్ళి అయితే జరిగిపోయింది. చాలా హ్యాపీగా జరిగింది పెళ్ళి అయితే. అందరి దగ్గర కూడాను శతమానం అక్షంతలు అయితే తీసుకొని వచ్చారు. అందరూ శతమానంకి మొక్కి అక్షంతలు అయితే తీసుకొని తాళి అయితే కట్టేసిన తర్వాత అక్షంతలు వేస్తారు. ఆ తర్వాత తలంబ్రాలు వేయటం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత మా సైడు పచ్చకర్పూరంతో ఉన్న తాళ్ళు ఇలా పుల్లలు లాంటివి అయితే ఇస్తుంటారు. ఇవి స్మెల్ పీల్స్తారనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలా కామెడీగా జరిగింది. లాస్ట్లో అరుంధతి నక్షత్రాన్ని చూపించడానికి అయితే బయటకు వచ్చామన్నమాట అందరం కూడాను. మా తమ్ముడు గొడుగు చెప్పులు వేయడానికి అయితే రెడీగా ఉన్నాడనమాట. ఒక చెప్పు అయితే వేశాడు, ఇంకొక చెప్పు వేయనివ్వకుండా పెళ్ళికొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తీసుకుని వెళ్ళిపోయారు. ఈ మెరూన్ కలర్ షర్ట్ అబ్బాయి అయితే చాలా కామెడీ చేశాడు. చాలా సరదాగా అనిపించింది. ఇక్కడైతే చాలా బాగుంది. పెళ్ళి అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ డే దర్శనంకి అయితే వెళ్ళాము. పెళ్ళి అయిపోయిన తర్వాత రోజు దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయి. ఏడు ద్వారాలు దాటి మొదటి గడప దర్శనం అయితే చేసుకున్నాము. నేను చాలాసార్లు తిరుపతి వెళ్ళాను కానీ ఇలాంటి దర్శనం ఎప్పుడూ చేసుకోలేదు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరం కూడా లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. తిరుపతికి అయితే బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.